సుపరిపాలనే కూటమి ప్రభుత్వ ధ్యేయమని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పత్రికా మీడియా మిత్రులతో అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధి వార్డులో సందర్శించి సమస్యలు తెలుసుకుని సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో నగర టీడీపీ అధ్యక్షులు మాదారపు వెంకటేష్, సుశీల, హయాతి నగర్ వార్డు ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జ్ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
పాలనలో తొలి అడుగు ఇంటింటికి ప్రచారం చేసే కార్యక్రమంలో భాగంగా గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఇంటింటికి ప్రచారంలో భాగంగా సంక్షేమ పథకాలు ఈ గత వన్ ఇయర్లో పాలన ఎలా ఉంది, వారికి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఇంకా వారికి ఏమైనా సమస్యలు ఉన్నాయనే దీని మీద ఇంటింటికి కార్యక్రమం చేపట్టాం. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరికి అన్ని కా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పడడం, అలాగే గ్యాస్ డబ్బులు పడడం, అలాగే పెన్షన్స్ నాలుగు వేలు, అలాగే వికలాంగులది మూడు వేలు ఆరు వేలు అందరికీ వస్తున్నాయి. ఒకరిద్దరికి కొన్ని సమస్యల వల్ల రావట్లేదు. అది కూడా ఇమ్మీడియట్గా మేము మైటీడీపీ యాప్లో అప్లోడ్ చేస్తున్నాం. అలాగే కన్సర్న్ సచివాలయం సిబ్బందికి కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామని సందర్భం తెలియజేసుకుంటూ ఈ అలాగే ఆగస్టు పదిహేను నుండి మహిళలకి ఉచిత బస్సు కూడా ఫ్రీగా ఇవ్వబోతున్నాం. సో తప్పకుండా ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకుని దిశగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎంత కష్టం ఉన్నప్పుడు కూడా ఆయనకున్న అపారమైన అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ పదాలకు ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి నగర పార్టీ అధ్యక్షులు మాదార వెంకటేష్ గారు, అలాగే పాండ్రంకి సీనియర్ నాయకులు పాండ్రంకి శంకర్ గారు, అలాగే వెంకన్న యాదవ్ గారు, నాగేంద్ర గారు, సుశీలమ్మ, అలాగే రాజు గారు, రమేష్ బాబు గారు, మధు గారు, అందరు సీ సీన్ గారు, అలాగే భోజ్ కుమార్ గారు, అందరూ కూడా కృష్ణ గారు, అందరూ రమణ గారు, అందరూ కూడా రమణ మాదిగ గారు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కృష్ణ కృష్ణ గారు, రమణ మాదిగ.
వారందరూ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.